అరే ఏంది, ఏమైంది? రెడీనా? రెడీనా? కొండిశెట్టి సురేష్ బాబు, పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ తరఫున పసుపులేటి వెంకటరమణ గారి ఆదేశాల మేరకు ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఏప్రిల్ ఇరవై తేదీన విజయవాడ నందు కంద కందుకూరి కళ్యాణ మండపం నందు చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ పదహారు నుండి ఇరవై తారీఖు వరకు చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ తరఫున జరపడం జరుగుతుంది. పదహారు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు నాటిక పోటీలు నిర్వహించి, ఇతర కార్యక్రమాలు నిర్వహించి, సాంస్కృతిక, జానపద, నృత్య కళా పోటీలు నిర్వహించి ఇరవై ఐదో తేదీన చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో గెలిచిన వారికి ఇరవై తేదీన బహుమతి ప్రదానం కూడా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నటీనటులు, సాంకేతిక నిపుణులు, తదితర సాంస్కృతిక కార్యక్రమాల విభాగానికి సంబంధించిన వారు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఇరు రాష్ట్రాల్లో ఉన్న నటీనటులు అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇరవై రెండు వేల సంవత్సరంలో కూడా స్వర్ణోత్సవ వేడుకలు పసుపులేటి వెంకటరమణ వెంకటరమణ గారు మాత్రమే చేయడం జరిగింది. అలాగే వజ్రోత్సవ వేడుకలు కూడా పిఎంకేఎం సంస్థ తరఫున ఆయన ఒక్కడు మాత్రమే చేయడం జరుగుతుంది. అధికారం ఉన్నప్పటికీ లేనప్పటికీ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నాటి నుండి నేటి వరకు ఖచ్చితంగా ఏప్రిల్ ఇరవై తేదీన చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు కానీ, చంద్రన్న పుట్టినరోజు వేడుకలు కానీ నిర్వహించడం జరుగుతుంది. అధికారంతో సంబంధం లేకుండా నిస్వార్థంగా ఆయన మీద ఉన్న ప్రేమ అభిమానాలతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలు ఒక ఎత్తు, డెబ్బై ఐదో వజ్రోత్సవ వేడుకలు అయితే ఘనంగా నిర్వహించడానికి అన్ని సలహాలు అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇతర విషయాల గురించి ఆర్గనైజర్ డాక్టర్ కొప్పుల అశోక్ గారు మాట్లాడతారు.
నా పేరు అశోక్ ఆనంద్ కుప్పుల. ఈ పిఎంకేఎం అనేది కొన్ని సంవత్సరాలుగా నాటక పోటీల్ని నిర్వహిస్తూ మన రాష్ట్రంలోనే కాకుండా ఉభయ రాష్ట్రాల్లో అలాగే భారతదేశంలో కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నాటక పోటీలను నిర్వహిస్తూ ఫైనల్గా లక్ష రూపాయలు బహుమతిస్తున్నటువంటి ఈ పిఎంకేఎం అనే సంస్థ నందమూరి తారక రామారావు గారి వారి జన్మదినం దగ్గర నుంచి కానీ వారి మీద ఉన్న అభిమానంతో ఈ రోజు వరకు కూడా మన నిరంతర శ్రామికుడు నందమూరి మన నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ఏదో కార్యక్రమంగా నిర్వహిస్తూ ఇప్పుడు వజ్రోత్సవం ఎన్టీ రామారావు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా వజ్రోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇక్కడ మనకి నాటక పోటీలను కందుకూరి కళ్యాణ మండపం మన జింకానా గ్రౌండ్స్ పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆ నాటక పోటీల్ని ఆ థియేటర్లో మనం నిర్వహించడం జరుగుతుంది.
ఏ ఫోన్ ఎత్తపోతే ప్రెస్ మీట్లో ఉన్నాను, తెలియదా? ఆడియో చేస్తున్నాను.
అది పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ప్రతిరోజు కూడా మూడు నాటిక పోటీలు, అట్లా చివరి రోజు జానపద నృత్యాలు, అలాగే క్లాసికల్ డ్యాన్స్, ఇలాగ కొన్ని పోటీలను నిర్వహిస్తూ ప్రతిరోజు కూడా నాటికలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల పోటీలు కూడా నిర్వహిస్తున్న సంస్థ మా పిఎంకేఎం సంస్థ. మా పసుపులేటి వెంకటరమణ గారు పిఎంకేఎం సంస్థకి అధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆదేశాల మేరకు మేము ఈ రోజున ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి ఇచ్చేసినటువంటి ప్రెస్ మీట్ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
యాభై సంవత్సరాలు బట్టి నాటక రంగంలో ఉన్నాను.
కొద్దిగా గట్టిగా చెప్పండి సార్.
పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ అంటే మూలపల్ల మల్లికార్జునరావు మెమోరియల్ ఫైన్ ఆర్ట్స్. దాన్ని శ్రీ పసుపులేటి వెంకటరమణ గారు దాదాపు నలభై ఏళ్ల క్రితం స్థాపించి ఒక్క విజయవాడ నగరమే కాదండి, త్రూఅవుట్ ఢిల్లీ, బాంబే, బెంగళూరు, భిలాయ్ అన్ని చోట్ల అన్ని చోట్ల నాటక పోటీలు నిర్వహించి చంద్రన్న వజ్రోత్సవ వేడుకల ద్వారా ప్రతి సంవత్సరం పది నాటిక పోటీలు పెట్టి నెలకోటి చొప్పున పెట్టి అందులోంచి ఉత్తమమైన సెలెక్ట్ చేసి లక్ష రూపాయలు నగదు బహుమతి ఇవ్వడం ఒక్క పసుపులేటి వెంకటరమణ గారికి చెల్లింది. త్రూఅవుట్గా ఇప్పుడు కూడా ఈ వజ్రోత్సవ వేడుకలు విజయవాడ జరిగిన తర్వాత వివిధ ప్రదేశాల్లో కంటిన్యూగా ఈ చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు ఈ సంవత్సరం మొత్తం నిర్వహించడానికి ఆయన చక్కటి ప్లాన్ ఒకటి రూపొందించారు, ఒక రోడ్ మ్యాప్. అది ఆల్రెడీ తర్వాత మీకు అందుద్ది. ఈ పత్రికా విలేకరుల ద్వారా మేము కోరేది ఏంటంటే, నాటక పోటీలకు ఆదరణ తగ్గిపోతున్న దశలో కళారంగాన్ని పైకి తీసుకురావడానికి మీరందరూ కూడా మీ వంతు కృషిగా దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ వస్తే ఈ చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు అనుకున్నంత రీతిలో అద్భుతంగా జరుగుతాయని మా ఆశ, ఆకాంక్ష కూడా. పసుపులేటి వెంకటరమణ గారు నిస్వార్థంగా చేస్తున్న పని, ఎవరిని ఒక రూపాయి ఆశించేసే కార్యక్రమం కాదు. ఇందులో సెలెక్టెడ్ నాటికలు కూడా ఎన్ని చేశారంటే దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పన్నెండు నాటికలు. పన్నెండు నాటికలకి ఒక్కొక్క నాటికి ఇరవై వేలు చొప్పున రెండు లక్షల నలభై వేల రూపాయలు పేమెంట్ ఇవ్వాలండి.
అలాగే థియేటర్కి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఇవ్వాలి. భోజనాలు ఏం ఏర్పాటు చేసుకుంటే అబౌట్ ఎయిట్ ల్యాక్స్ అబౌవ్ అవుతుంది. కానీ ఎవరిని అడిగి ఫలానా వాళ్ళ దగ్గర చందాలు తీసుకుని చేసే ఉద్దేశం ఆయన చెప్పుకోలేదు. ఆయన సొంత డబ్బులతోనే చేస్తారు. ఇప్పుడు కూడా ఆయన పేరు మీదే ఆయన జీవితాన్ని బేస్గా చేసుకుని ధర్మచక్రం అనే సినిమా కూడా చేశారు. అది కూడా రిలీజ్ కాబోతోంది. అలాగే జనం అనే సినిమా కూడా ఆయన జీవితాధారంగానే చేస్తున్న సహకారం కూడా అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
చూడండి.
మరి అయిపోయిన తర్వాత ఇది కూడా తీయండి సార్.
ఆగారా బాబు, కంగారు ఏంటండి?
కావాలి.
అలాగే పట్టుకోండి. ఇటు కూడా ఒకసారి చూడండి.
కరెక్ట్.